Welcome to our channel World Teacher News. మన సబ్స్క్రైబర్స్కి, వాళ్ళ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా మన World teacher news తరఫున హ్యాపీ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం అసలు ఎవరు, ఆయన నీకెక్కడ దొరికాడయా ఆయన అని మా పిల్లలు, మా స్నేహితులు చాలామంది అంటున్నారు. అసలు ఆయనతో నీకు స్నేహం అనేది ఎట్లా ఏర్పడింది అని. నాకు మొదటి నుంచి కూడా ఒక గుణం ఉందండి నా దగ్గర. మానవాతీతమైన శక్తులు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు అంటే చాలు, ముందు వెళ్ళి చూసి వస్తాను అన్నమాట. ముందు ముందు వెళ్ళి చూసి వస్తా, తర్వాత సంగతి తర్వాత. అది మొదటి నుంచి ఉంది. మంగళగిరి దగ్గర దిగంబర స్వామి ఒక అతను ఉన్నాడు అని చెప్పాడు. ఒక అతని టీ కొట్టు దగ్గర టీ తాగుతుంటే ఇంకంత అటున్నట్టు వెళ్ళా. మంగళగిరి ఇక్కడే కదా, ఎంతసేపు పోయా. నిజమే, 95 సంవత్సరాలు వృద్ధ పోలయ్య తాత పాపం చిన్నగా కుంటుకుంటూ కుంటుకుంటూ నడుచుకుంటూ వస్తుంటాడు అనమాట. ఆయన ఏం లేదు, కూర్చుంటాడు. మనం ఆయన మా యాపిల్ పండ్లు బట్టలు తీసుకెళ్తాం కదా, పెద్ద అగ్గికుండా ఉంది అంత పడేస్తాడు అంతే. పోయిన తర్వాత ఆయన మొత్తం కాలిన తర్వాత మా బూడిద మన మొహాన్ని రాస్తే వెళ్ళిపోమంటాడు. కొన్ని వేల మంది జనాలు. ఈ మధ్యన ఆయన పాపం పరమపదించారనేటువంటి సంగతి తెలిసింది. అలాగే ఎవరు అనుకుంటున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, ఆయన సాక్షాత్ రమణ మహర్షి అనుకుంటున్నారు. రమణ మహర్షి నేను చూడలే, మనం చూడలే. ఆయన చూస్తే చాలు అన్నాడు శ్రీకాళహస్తిలో అని చెప్పారు. అప్పుడు నా దగ్గర డబ్బులు కూడా లేవు నిజానికి. కనీసం 3-4 వేలు అవుతాయి కదా కాళహస్తి పోయి రావాలంటే. తెల్లవారితే దసరా పండుగ, పోకూడదు అనుకున్నా. అనుకోని కూడా మా ఇంటి ఎదురుగా అతని దగ్గర డబ్బులు అప్పు తీసుకోవాలా ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే సుబ్రహ్మణ్యం రా రా అంటున్నాడు అనమాట. వాళ్ళు అనుకుంటే మనం పోతాం, మనం అనుకుంటే పోలేము. ఎప్పుడు కూడా చూడండి, అప్పు తీసుకోనల్లా పోయా. వినకొండ ఇంటికి బస్సు ఎక్కా. ఆ కాళహస్తి పోయి తెల్లవారుజాము 2:30 అయింది. అందరిని అడిగా ఎక్కడ ఎక్కడ అని. మాకు తెలియదు, వాడు ఆయన కూడా మాకు తెలియదు అన్నాడు. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మా ఫ్రెండ్స్కి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే పలానా చోట అని చెప్పారు. పోయా. నువ్వు ఆయన ఏమన్నాడో తెలుసా, ఈ ముసలోని చూడటానికి వినకొండ నుంచి 3000 ఖర్చు పెట్టుకొని రావాలా అన్నాడు. చూడండి, ఆశ్చర్యపోయా అనమాట. ఏముందయా నా దగ్గర, ఒక కట్రాయరు బయలు వేసుకొని కూర్చున్నాడు అనమాట. ఈ ముసలోని చూడటానికి అక్కడి నుంచి రావాలా అన్నాడు. ఎందుకు వచ్చావు అన్నాడు. ఏమో అని చెప్పా. ఏమో అనే దానికి ఎందుకు వచ్చావు అన్నాడు. నిన్ను చూడటానికి అన్నా. చూసావు ఇంకా బాగున్నాడు. మళ్ళీ పిలిచాడు. లోపల చేసే విభూది విభూది మొత్తం ఒళ్ళంతా కూడా విభూతి రాసి పంపించాడు. నీ కోరిక ఏంది అని అడిగాడు. చూడండి, నీ కోరిక ఏంది అని 5 నిమిషాలు అక్కడ ఉంది నేను పోయి, అంటే 3000 ఖర్చు పెట్టుకుని 5 నిమిషాలు వచ్చే గురువు గారి దగ్గర. నీ కోరిక ఏందయ్యా అన్నాడు. ఏం లేదు స్వామి, ఇట్లా పాఠాలు చెబుతూ చెబుతూ తిరుగుతూ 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 నాకు వాహన యోగం లేదు, అంటే బండ్లు ఇటువంటి రావు నాకేమి నరకమేను, ఎంత దూరమైన పాదయాత్రే, కాబట్టి తిరుగుతూ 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 తిరుగు పరమపదించాలి అని చెప్పారు. ఆయన ఆశ ఎవరైనా కానీ ఆరోగ్యం కావాలి, డబ్బులు కావాలి, పిల్లల పెళ్ళిళ్ళు కావాలి, ఇవి అడుగుతారు కానీ మరణాన్ని వరిస్తున్నావే నన్ను అడిగాడు. నాకేం కోరికలు లేవు అని చెప్పా. నాకేం కోరికలు లేవు. మంచాన పడి పెళ్ళాం పిల్లల చాలా సేవ చేయించుకొని వచ్చేదానికంటే ప్రశాంతంగా యూట్యూబ్ చేస్తూ చేస్తూ పోతా అదృష్టం. అయితే ఆయన నీ కోరిక ఇక్కడ తీరదు, అమెరికాలో తిరుగుతుంది ఇక్కడ చూడండి. ఏమో గురువు వాక్కు. ఇంకా నాకు తెలుగు ఇంగ్లీషు బుక్స్ ఇచ్చాడు ఇంతంతలా విజ్ఞాన ప్రసూనాలు. ఇంకా అప్పటి నుంచి మనం మొదలు పెట్టామన్నమాట World teacher news అని. సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఆయనకి రాత్రిపూట కళలు వస్తుంది. ఆ కళలో కనిపించినటువంటి విషయాలు ఉదయాన్నే చెప్తుంటే రాసుకుంటుంటారు అంతే. కనీసం 28, 23 పుస్తకాలు తయారయ్యాయి. మొత్తం తత్వశాస్త్రమే, చెప్తే అర్థం కాదనమాట. ఆధ్యాత్మిక శాస్త్రాన్ని తత్వశాస్త్రాన్ని తెలుసుకోవడం అనేది చాలా కష్టం. అటువంటి వాడుక పరిభాషలో చెప్తున్నాడు ఆయన. అది ఒకసారి అందరూ కూడా దర్శించి తరించండి. ఆయన ఆధునిక రమణ మహర్షి అనడంలో సందేహం లేదు. ఆయన చెప్తారు చూడండి, ఒక్కడే ముగ్గురయ్యారు అని చెప్పాడు.
అప్పుడే తినవా?
ఒక్కడే ముగ్గురయ్యారు అని చెప్పాడు. ఆ ముగ్గురు ఎవరు అంటే నెంబర్ 1 చూడండి, ప్రపంచానికి తెలిసినటువంటి తాను. నెంబర్ 2 తనకు మాత్రమే తెలిసినటువంటి తాను. నెంబర్ 3 తనకు కూడా తెలియనటువంటి తాను. అంటే తాను అంటే నేను అని. వాడు ఎవడైనా స్త్రీ అయినా పురుషుడైనా నపుంసకుడైనా ఎవడైనా నేను అనాల్సిందే, కుక్క అయినా పంది అయినా నక్కైనా నేను అనాల్సిందే. నేను అనేటువంటి దాన్ని తెలుసుకోవాల్సినాడు అనమాట. కాబట్టి మౌనం అనేటువంటి సద్గురువు యొక్క స్వరూపం. నువ్వు సద్గురువు దగ్గరికి పోయినా కానీ దేవుడి దగ్గరికి పోయినా కానీ నువ్వేం కోరాల్సిన అవసరం లేదు, మౌనంగా ఉంటే చాలు. ఆ మౌనంతో వాళ్ళు వాళ్ళ యొక్క శక్తిని మనలో ప్రవేశపెడతారట. అందుకే దేవుడి దగ్గర సద్గురువు దగ్గర మౌనంగా ఉండు చాలు అంటాడు. వాళ్ళకి తెలుసు నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు, వాళ్ళకి ఏది ఇవ్వకూడదో కూడా వాళ్ళకి తెలుసు. నన్ను అడగాల్సిన పని లేదు. శనిగ్రహం అనేటువంటిది పడితే ఎప్పటికైనా వదులుతుందేమో కానీ దైవగ్రహం గురుగ్రహం ఈ రెండు పట్టడమే కష్టం, పడితే వదలవు. చూడండి, గురువు అనే గ్రహం పట్టినా వదలదు, అది సత్యంత వరకు వదలదు. దైవగ్రహం కూడా అనమాట వదలదు. ఫర్ ఎగ్జాంపుల్ జేసుదాస్ తెలుసుగా మీ అందరికీ. జేసుదాస్ సినీ సంగీత చరిత్రలో ఆయన మకుటాయమానం అయ్యాడు ఈరోజు. జేసుదాస్ తమిళియన్. ఒకనప్పుడు గొర్రెలు మేకలు కాసుకునేటువంటి వాడు ఏదో పిచ్చి పిచ్చి పాటలు పాడుకుంటూ ఉన్నాడు. అదే అదృష్టం, ఒక్కొక్కటి అదృష్టం అనమాట అది. అదే సమయంలో వెంకటేశ్వర శర్మన్ ఆయన సంగీత విద్వాంసుడు. ఆయన చూశాడు, ఈ పిల్లోడు ఏదో గేదెలు కాసుకుంటూ ఏదో అల్లాయి పాటలు పాడుతుంటే ఆ స్వరంలో మాధుర్యాన్ని గమనించాడు ఆయన. అంతే వెంటనే గురుగ్రహం పట్టడం అంటే అదనమాట. వరా ఇట్లారా అని చెప్పాడు. నిన్ను ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి సంగీత శాస్త్రజ్ఞులు తయారు చేస్తా, నీకు చదువు లేదు కానీ నీ స్వరంలో అటువంటి మాధుర్యం ఉందిరా. ఒక బ్రాహ్మణ ఆయన, వెంకటేశ్వర శర్మను, ఇతని ఎస్సీ క్యాండిడేట్. చూడండి, గురువుకి కులాలు మతాలు వాటితో అవసరం లేదండి. గురువుకి కులాలు మతాలతో అవసరం లేదు. ఎవరికైతే ఆర్తి తెలుసుకోవాలి అని ఉంటే చాలు, వాడు ఏ కులం వాడిని దగ్గర తీసి అన్నం పెట్టి పోషిస్తారు అన్నమాట. అందుకు గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర అని చెప్పింది అందుకనమాట. గురువులకి కులాలు మతాలతో సంబంధమే లేదు. వాళ్ళకి ఆర్తి జ్ఞానం ఉంటే చాలు, తెలుసుకోవాలనే కోరిక ఉంటే చాలు. ఇంకంతే గురుగ్రహం బట్టి చేస్తుంది. ఈరోజు చూడండి, శబరిమలలో చూడండి, అయ్యప్ప గుళ్ళో గర్భగుడి తలుపులు తీయగానే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప అనే పాట జేసుదాసు కంఠధ్వని. చూడండి, తలుపులు తీయంగానే, గర్భగుడి తలుపులు తీయంగానే శరణమయ శరణ ఘోష జేసుదాసు కంఠధ్వని వింటూ ఉన్నారు. అది గురుగ్రహం పట్టడం అనేటువంటిది అనమాట. అది ఒక్కొక్కరి అదృష్టం, అందరికీ అదృష్టాలు అనేటువంటివి ఉండనే ఉండవు. కాబట్టి గురుగ్రహం దగ్గర, దైవగ్రహం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండు అంటాడు గురువు గారు. గురుగ్రహానికి కులాలు, మతాలు, జ్ఞానం, అజ్ఞానం, ధనిక పేద అనేటువంటి తేడాలు అనేటువంటివి ఉండనే ఉండవు. జప తీవ్రత వల్ల మౌనం అనేటువంటిది ఏర్పడుతుంది. చూడండి, పిల్లవాడు చదువుకుంటున్నాడు, వచ్చే నెలలో పరీక్షలు ఉన్నాయి పిల్లల ఇంటర్మీడియట్ వాడికి. వాడు చదివి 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 సంవత్సరం మొత్తం లక్ష లక్షలు ఖర్చు పెట్టి చదివిన చదువు అంతా కూడా చివరికి ఎప్పుడు 3 గంటల్లో తేలింది. అంతేగా, సంవత్సరం మొత్తం కూడా చదివిన చదువు 3 గంటల్లో అయిపోయింది అనమాట. అంతే, 3 గంటలతో తేలిపోతుంది. అదే రకంగా నువ్వు పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు చివరి వరకు స్మరించిన స్మరణ అది మంచి అయినా చెడైనా కానీ నీ చివరి 3 శ్వాసలలో తేలుతుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. 3 శ్వాసలు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఉంటాయి కదా, చివరి శ్వాసలో తేలుతుంది. ప్రతి ఒక్కడు కూడా చనిపోయేటువంటి 3 రోజుల ముందు వాడికి తెలుస్తుందట, స్పర్శ ఉండదట వాడికి. ఎందుకంటే కొత్త విషయం చెప్పారు గురువు గారు. అది యాక్సిడెంట్ అయినా కావచ్చు, అది హత్య అయినా కావచ్చు, లేక సహజ మరణం అయినా కావచ్చు, ఏ రకంగా అయినా 3 రోజుల్లో చనిపోతారనగా ప్రతి ఒక్కరికి కూడా వాడి స్పర్శ అనేటువంటిది తెలియదట. స్పర్శ ఉండదు అనే సంగతి ఎదుటి వాళ్ళకి తెలియదు, వాడికి కూడా తెలియదు. ఆ స్థాయి వచ్చింది అంటే ఇక నీకు మరణావస్థ 3 రోజుల్లో ఉన్నట్లే అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అవధూతలకైతే వాళ్ళకి తెలుసు, ఫలానప్పుడు మేము ఫలానప్పుడు అవతారాన్ని చాలిస్తాము అని. ఆఫ్టర్ సామాన్య మానవులు మనకు తెలియదు. అయితే చాలా మంది ఏమంటున్నారంటే ఈ మధ్య, అయ్యా సుబ్రహ్మణ్యం చెప్పేటువంటివి అన్నీ కూడా దేవాలయాలకు పోవద్దు, దేవుడు టెంకాయ కొట్టని దేనికి, you are God, you are that, that is you, నువ్వే దేవుడు అని చెబుతున్నారు. అంటే దేవాలయాలకు వాటికి పోవద్దని ఆయన ఎప్పుడు చెప్పలేదండి పాపం. అట్లా సద్గురు సుబ్రహ్మణ్యం చెప్పారు ఏంటంటే, నీలో దైవశక్తి ఉంది, అందుకని అవయవాలు పనిచేస్తున్నాయి, అవి ఆగిపోతే దైవశక్తి లేనట్లే. నీలో ఉన్న దైవశక్తి నువ్వు తెలుసుకోవాలి అంటే దేవాలయాలు అవసరమని ఆయన చెప్పింది. అది ఆయన చెప్పింది. కాబట్టి అందరూ ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. Please subscribe our channel World Teacher News.